నమస్తే, నా పేరు కృష్ణ. నేను ట్రెడిషనల్తో బోర్ పాయింట్ చూస్తాను. మనం వచ్చి గిద్దలూరు ఏరియాలో ఉన్నాము. ఇక్కడ మనం బోర్ పాయింట్ చూస్తున్నాము. ఆల్రెడీ రీబోర్ ఉంది. అక్కడ రీబోర్ చూడాలన్నారు, కానీ రీబోర్లో వాటర్ లేవండి. ఇక్కడ మరి దగ్గరే మళ్ళీ ఇంకో పాయింట్ సెట్ అయిందండి. ఇది ఒక దారండి. రెండు, మొత్తం ఇక్కడ వచ్చి 3 గ్యాప్లు ఉన్నాయండి. ఇది వచ్చి 2 ఇంచులు పైన రావాలండి. మొత్తం వచ్చి ఇది 500 పైన వాటర్ వస్తాయండి. ఇక్కడ మంచి గ్యాప్ ఉందండి. మొత్తం 3 గ్యాప్లు మంచిగా ఉన్నాయండి. ఇక్కడ నేను 3 గ్యాపులకు మాత్రం పెట్టానండి. ఇక్కడ 3 గ్యాపులు కనుక మంచిగా వాటర్ ఉన్నాయి. ఒక్కొక్క గ్యాప్ వచ్చి 1.5 పైన ఉన్నాయండి. ఇక్కడ మంచిగా వాటర్ పడతాయి. లాస్ట్ 800 వరకు వేసుకోవచ్చు అండి. ఇది బోరు మంచిగా వాటర్.